ఓం నమ శివాయ అందరికీ నమస్కారం అండి ఈరోజు ఈ వీడియో ద్వారా మనం మకర రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి అదేవిధంగా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ నెల పంతొమ్మిదవ తేదీ గురువారం యొక్క దిన ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాల ప్రకారం ఈ వ్యక్తుల ద్వారా మీ యొక్క జీవితంలో ఒక పెద్ద ముప్పును మీరు ఎదుర్కోబోయేటువంటి సంఘటనలు అయితే కనిపిస్తున్నాయి అసలు ఎటువంటి అనర్థాలు మీ యొక్క జీవితంలో జరగబోతున్నాయి అసలు ఆ వ్యక్తి ఎవరు ఏ విధమైనటువంటి ఆ వ్యక్తి ద్వారా మీ యొక్క జీవితంలో మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి ఆ వ్యక్తి మీ యొక్క జీవితంలో ఏ విధమైనటువంటి పాత్రను పోషించబోతున్నాడు అదేవిధముగా ఎటువంటి ప్రతికూల ఎటువంటి అనుకూల అంశాలు అనేవి మీ యొక్క జీవితంలో రేపటి రోజున చోటు చేసుకోబోతున్నాయి మీకు ఏ దేవతారాధన మీకు మేలు చేసింది ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడు మేము ఏం చెబుతున్నామన్నది మీకు పూర్తిగా అర్థమవుతుంది అదేవిధంగా మా వీడియో కనుక మీకు నచ్చినట్టు ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్ అదేవిధంగా మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారు ఉంటే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వారు చాలామంది ఉంటారు కదా అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆస్తులతో జ్యోతిష్యం తెలపండి అండి గురువుగారు చాలా చక్కగా మీకు ఉన్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మీకు అయితే తెలియపరుస్తారండి గురువుగారు మనం ఎక్కడున్నా అక్కడ ఒక చిన్న కాల్ ద్వారానే అయితే గురువుగారిని కాంటాక్ట్ అవ్వచ్చండి గురుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి ఎయిట్ వన్ జీరో సిక్స్ నైన్ వన్ ఫోర్ టూ ఎయిట్ అండి చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి మనకు ఏ సమస్య అయినా కావచ్చు అది విద్యా ఉద్యోగం వ్యాపారం ప్రేమికుల సమస్యలు భార్యపడతల సమస్యలు అత్తాకూల సమస్యలు కుటుంబ సమస్యలు ఆర్థిక సమస్యలు పెళ్లి కుదరకపోవడం సంతానం ఆలస్యం అవడం స్త్రీ పురుషుల వసీకరణం చెడు ప్రయోనాలు మొదలవు ఎటువంటి సమస్యలకైనా కానీ ఒక మంచి పరిష్కార మార్గాన్ని అయితే మీకు తెలిపి వితిన్ త్రీ డేస్లోనే ఒక మంచి రిజల్ట్ వచ్చే విధంగా గురువుగారు అయితే మీకు ఒక మంచి మార్గాన్ని అయితే తెలియపరుస్తారండి ఒక్కసారి ప్రయత్నించి చూడండి ఖచ్చితంగా మీకున్నటువంటి సమస్యలు చిక్కుల వలన నుండి అయితే బయటపడగలుగుతారు ఇక ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక మకర రాశి అనేది రాశి చక్రంలోని పదవ రాశి ఉత్తరాచార నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు శ్రావణం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క మకర రాశి పరిధిలోకి వస్తారు ఈ రాశ్యాధిపతి శని భగవానుడు ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు అనుకున్నది సాధించే వరకు పట్టుబిడవైనటువంటి మనస్తత్వం కలవారై వీరు ఉంటారు కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు మంచి చెడును ఆలోచించిన తర్వాతే వీరు ఏ పని అయినా కానీ మొదలు పెడుతూ ఉంటారు ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాలను మనం గమనించినట్లయితే మీ యొక్క స్నేహితుడిని జ్యోతిష్య మార్గదర్శనం ద్వారా కనిపెట్టి మీ యొక్క ఆరోగ్య పరిస్థితిని అయితే చక్కబరుచుకోవడానికి మంచి ప్రోత్సాహాలను అయితే మీకు అందిస్తారు మరొక వేళ కొద్దిగా ఎక్కువ డబ్బు సంపాదిద్దామన్నామనుకుంటే మాత్రం సురక్షితమైనటువంటి ఆరోగ్య పథకాలతో మదుపు చేసుకోండి ఇంటి విషయాలను అయితే అనుకూలమైనటువంటి రోజు అనే చెప్పుకోవచ్చు పూర్తి కాకుండా మిగిలిపోయినటువంటి పనులన్నీ కూడా పూర్తి చేయడానికి చాలా అనుకూలమైనటువంటి రోజుగా ఈరోజు అయితే మీకు మీ యొక్క జీవితంలో మిగిలిపోనుంది మీ యొక్క హార్ట్ మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నది ఈ రోజు మీరు తెలుసుకుంటారు మీ యొక్క ఆఫీసులో ఎవరో ఈరోజు అయితే మిమ్మల్ని ఒక అందమైనటువంటి దానితో ఆశ్చర్యపరచవచ్చు ఇక దాన్ని అయితే మీరు జాగ్రత్తగా మలుచుకోవాల్సినటువంటి రోజుగా ఈ రోజు అయితే మీరు అయితే గుర్తుపెట్టుకోవాలి మీకు పెట్టవలసినటువంటి రోజు అనే చెప్పాలి మీకు ఇక ఈ రోజు అయితే మీ యొక్క జీవిత భాగస్వామితో ఒక అద్భుతమైనటువంటి సాయంత్రాన్ని అయితే గడపవచ్చు మీ యొక్క వృత్తి ప్రకారం మీ యొక్క ఆర్థిక పరిస్థితులను అన్నిటినీ కూడా మెరుగుపరచుకోవడానికి నిత్యము కూడా నుదుటిన తెలుపు గంధమును అయితే ధరించండి అంటే విభూతి ఉంటుంది కదండి దాన్ని ధరించడం ద్వారా మీ యొక్క ఆర్థిక పరిస్థితులు అనేవి ఖచ్చితంగా మెరుగుపరుచుకోవచ్చును ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే రేపటి రోజున ఎటువంటి వ్యక్తి మీ యొక్క జీవితాన్ని మార్చబోతున్నాడు ఎటువంటి మలుపు అనేది రాబోతుంది దాని ద్వారా మీ యొక్క జీవితంలో ఎటువంటి ప్రతికూలతలు ఎటువంటి అనుకూలతలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి కాబట్టి మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి రేపటి రోజున దిన ఫలితాల ప్ర ప్రకారం మిమ్మల్ని ద్వేషించేటువంటి ఒక వ్యక్తి ద్వారా మీ యొక్క జీవితంలో అనేకమైనటువంటి మలుపులు కొన్ని ప్రతికూలమైనటువంటి ప్రభావాలు అయితే కనిపిస్తున్నాయి దీనివల్ల అయితే మీ యొక్క జీవితంపై ఒక ముప్పు వాడిలేటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి కొంత మేర మీరు అయితే ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది అనవసరమైనటువంటి గొడవల్లో మిమ్మల్ని విరికించడానికి వారు అయితే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు మిమ్మల్ని అయితే వారు రెచ్చగొట్టేటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి మీరు వారి వల్ల అనవసరమైనటువంటి గొడవల్లో చిక్కుకొని పోలీస్ కేసుల వరకు వెళ్ళేటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి దీనివల్ల మీ యొక్క ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు కానీ లేదంటే మీరు పనిచేసేటువంటి పరిసరాల్లో కానీ ఇటువంటి వ్యక్తులు ఉన్నారు మిమ్మల్ని ఏదైనా గొడవల్లో తలదూర్చమని వాళ్ళు ప్రేరేపిస్తే కానీ మీరు మాత్రం ఎటువంటి గొడవల జోలికి వెళ్ళకండి ఏది మంచి ఏది చెడు అనేటువంటి అవగాహన మీకు అయితే ఖచ్చితంగా ఉండి తీరాలి ఇక ఈరోజు దిన ఫలితాల ప్రకారం వ్యాపారస్తులకు గనక మనం చూసినట్లయితే మీ యొక్క వ్యాపార జీవితానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయాన్ని అయితే మీరు ఈరోజు తీసుకోబోతున్నారు మీ యొక్క వినియోగదారుల నుండి అయితే మీకు ఈరోజు ప్రశంసలు దక్కనున్నాయి మీ యొక్క వ్యాపార అభివృద్ధికి సంబంధించినటువంటి సూచనలు సలహాలు అయితే వారు కొంతమేర మీకు అందజేస్తారు అదే విధముగా మీ యొక్క వ్యాపార రంగంలో మీరు అయితే ఒక మైలురాయిని అధిగమించుకోవడానికి ఈరోజు మీరు తీసుకునేటువంటి ఒక నిర్ణయం మీకు పునాదిగా మారబోతుంది విధముగా నూతన వ్యాపార పెట్టుబడులకు సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయాన్ని కూడా మీరు తీసుకుంటారు లోన్ల కోసం అప్లై చేసినటువంటి వారికి ఎదురు చూసేటువంటి వారికి అయితే లోన్లు కూడా శాంక్షన్ అవ్వకబోతున్నాయి అతి కొద్ది రోజుల్లోనే దానికి సంబంధించినటువంటి మాకు మంచి అప్డేట్ న్యూస్ని అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు ఈ విధంగా నూతన వ్యాపారాలకు సంబంధించినటువంటి వార్తను కూడా మీరు ఈరోజు రిసీవ్ చేసుకోబోతున్నారనే చెప్పాలి మీకు ఈ సమయం అనేది చాలా అనుకూలంగా మారబోతుంది అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో మీకు అయితే చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయండి మీ యొక్క పై అధికారులు చే ఈరోజు ప్రశంసలు కూడా మీరు అందుకోనున్నారు పెండింగ్లో ఉండేటువంటి వర్క్లు అన్నింటినీ కూడా మీరు పూర్తిగా చేసుకోగలుగుతారు దీనికి మీ యొక్క తోటి ఉద్యోగ యొక్క పూర్తి సహాయ సహకారాలను కూడా మీరు అందుకోనున్నారు ఇక అదేవిధముగా ఎవరైతే ఈ యొక్క రాజకీయ చెందినటువంటి వారు నూతనంగా ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో ఇటువంటి వారి అందరికీ కూడా ఒక మంచి అవకాశం అయితే మీ ముందుకు రానుందనే చెప్పాలి విదేశీ వ్యాపార అవకాశం అవకాశాల కోసం అదేవిధంగా విదేశీ ఉద్యోగ అవకాశాల కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో మీ యొక్క అంచనాలకు తగినటువంటి ఒక మంచి అప్డేట్ న్యూస్ని మీరు రిసీవ్ చేసుకునేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి ఇక అదేవిధంగా ఈరోజు దిన ఫలితాల ప్రకారం మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఏదైనా పెద్ద పెద్ద చిక్కుల్లో చిక్కుకున్నటువంటి ఉన్నటువంటి వారికి ఏదైనా ఒక సమస్యల నుండి బాధపడుతూ దాని నుండి బయటపడేటువంటి మార్గం లేక ఎన్నో బాధలను అనుభవిస్తూ వస్తున్నారో అటువంటి వారి అందరికీ కూడా మీకు ఉన్నటువంటి సమస్యలకు ఆ చిక్కుముళ్ళ నుండి బయటపడేటువంటి మార్గం అయితే కనిపిస్తుంది అంటే మీరు ఒక సమస్య నుండి అయితే ఖచ్చితంగా బయటపడతారు కానీ ఒక ఊహించినటువంటి వ్యక్తి అనుకున్నటువంటి ఒక వ్యక్తి వల్ల మీరు అయితే ఒక సమస్యలో చిక్కుకునేటువంటి అంశాలు కూడా కనిపిస్తున్నాయి కాబట్టి ఇట్టి విషయంలో అయితే మీరు తగినటువంటి జాగ్రత్త అయితే తీసుకోవాలి ఏది మంచి ఏది చెడు అనేటువంటి విశిక్షణ చేసి ఏదైనా మీరు నిర్ణయం అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి ఏది మంచి ఏది చెడు అనేటువంటి అవగాహనతో అయితే మీరు ఖచ్చితంగా ముందుకు వెళ్ళి ఉంటుంది ఇక మీరు అయితే ఏదైనా ఒక ప్రతికూల అంశాలతో బాధపడుతూ ఉన్నట్లయితే మీకు శివారాధన ఎంతో మేలు చేస్తుందండి ఖచ్చితంగా మీకు శివారాధన చేసుకోండి శివనామ స్మరణ అసలు మరవకండి మీకు ఉన్నంతలో పేదలకు వృద్ధులకు దాన ధర్మాలు చేయండి అపారమైనటువంటి ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు మీ యొక్క ఆర్థిక స్థితి అనుమతిస్తే గనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి ఖచ్చితంగా ఆ గోవును దానం చేయడం ద్వారా అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు పొందుకోగలుగుతారు సో చూసారు కదండి ఈ యొక్క మకర రాశి వారికి రేపటి రోజున ఎటువంటి ప్రతికూల ఎటువంటి అనుకూల అంశాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి మీకు ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది మీ యొక్క ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి ఏ విధమైనటువంటి పరిహారాలను పాటించాలి ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు వివరంగా అర్థమయ్యాయి అని అనుకుంటున్నాము సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్